మీది దక్షిణ ద్వారం ఇల్లని మీరు భయపడుతున్నారా? ఎట్టి పరిస్థితుల్లో అలాంటి భయాలు మీరు తావు ఇవ్వకండి. ఎందుకంటే దక్షిణ ద్వారం ఇళ్లలో కుబేరులు నివసిస్తున్నారు. అధిక ధన సంపన్నులు కూడా దక్షిణ ద్వారం ఇళ్లలో ఎక్కువ నివసించడం జరుగుతుంది. నేను చూసినటువంటి ఇల్లు చాలా వరకు కూడా దక్షిణ ద్వారం ఇల్లే. అవి వాస్తుకు మనము అనుగుణంగా సెట్ చేసుకున్నట్లయితే ఆ ఇల్లు బ్రహ్మాండంగా ఉంటాయి. కాబట్టి దక్షిణ ద్వారం ఇళ్లకు మీరు ఎటువంటి పేరు పెట్టవలసిన అవసరం లేదు, ఎటువంటి భయాలు మీరు పడవలసిన అవసరం లేదు. కాబట్టి దక్షిణ ద్వారం ఇళ్లకు ప్రముఖంగా మనం పాటించవలసిన నియమాలు మనం నాలుగుగా చెప్తాము. చూడండి, ఒకటి, దక్షిణ ప్రధాన ద్వారం ఉన్నవారు దక్షిణ మధ్య ద్వారం నుంచి చూడండి, మధ్యస్థానం నుంచి దక్షిణ ఆగ్నేయం వైపు కనుక ఒక ప్రధాన ద్వారము, అదేవిధంగా ఉత్తర మధ్యస్థానం నుంచి ఉత్తర ఈశాన్యం వైపు ఒక ప్రధాన ద్వారము ఖచ్చితంగా ఉండి తీరాలని నేను చెప్తూ ఉన్నాను. అదేవిధంగా తూర్పు మధ్యస్థానం నుంచి తూర్పు ఈశాన్యం వైపు ఒక ద్వారము, అదేవిధంగా వాయువ్యంలో కూడా ఆపోజిట్ కరెక్ట్గా ఒక ద్వారము ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఈ ద్వారానికి ఎదురుగా ఒక విండో కూడా ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఈ విధంగా నార్త్, ఈస్టు, సౌత్, వెస్ట్ ఈ నాలుగు మూలలు కూడా మనం కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా చూడండి. ఎప్పటికైనా దక్షిణము కంటే దక్షిణం 3 అడుగులు ఉంటే పడమర 4 అడుగులు, లేదా ఉత్తరం 6 అడుగులు, లేదా తూర్పు 10 అడుగులు, ఇలా స్థలం కనుక మనం విడిచి ఆ ఇల్లు కట్టుకున్నట్లయితే దక్షిణ ద్వారం ఇల్లే కాదు, ఏ ద్వారం ఇల్లు అయినా కూడా అనుకూలిస్తాయి. వాస్తుకు అనుగుణంగా మీరు ఇల్లు కట్టుకొని చూడండి, 100కు 100% కూడా ఆ ఇల్లు రాణింపు ఉంటుంది. మీరు ఎటువంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏ ద్వారం ఇల్లు అయినా సరే భయపడకండి, వాస్తుకు అనుగుణంగా మాత్రమే కట్టుకోండి. మీరు బ్రహ్మాండంగా మీ కుటుంబము ముందుకు వెళ్తుందని నేను తెలియజేస్తున్నాను.